హాయ్ కర్. अब हाय कर, हाय कर, हाय कर. హాయ్ హాయ్ అండి. ఈరోజు అయితే మేము ఇంట్లోనే గప్చుప్ తింటున్నాం. ఇదిగోండి. గప్చుప్ తింటున్నాం ఇంట్లోనే. ఇదిగో. మా కాలనీలో అయితే ఉంది, కొత్తగా ఓపెన్ అయింది బండి. చాలా బాగుంటుంది. అక్కడ చాలా మంది వస్తారు. అయితే సాయంత్రం అయితే స్నాక్స్ తినాలనిపించింది, చూసి తీసుకొచ్చినాం. ఇదిగో మా మనవరాలు అయితే ఆగుతానే లేదు. హాయ్. చాలా బాగుంటుంది. కొత్తగా ఓపెన్ అయింది. వేడి వేడిగా ఉంది అసలు. ఇప్పుడే వేసి ఇచ్చిండు. క్యారెట్ ఉంది దీంట్లో, బఠానీ, ఆనియన్. ఎంతైనా గప్చుప్కి ఈ ఆనియనే ఫేమస్ అండి. ఎవరైనా సరే గప్చుప్ బండి దగ్గర వెళ్ళి భయ్యా ప్యాజ్ దాలో అని అంటారు. ఇది అయితే చాలా ఫేమస్ అయింది. చాలా బాగుందండి, చాలా బాగుంది. దీనికి వాటర్ వేయాలట. ఎక్కువ తినకూడదు. మేమైతే ఈరోజు ఇంట్లోనే ఆనియన్ గప్చుప్ తింటున్నాం.
గప్చుప్ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఇప్పటికీ ఆ షాప్ దగ్గర చాలా మంది ఉన్నారు. నాకు చూసి తినాలనిపించింది, కానీ చాలా మంది ఉన్నారు. అందుకే ఇంటికి తీసుకొచ్చిన. పార్సల్ అయితే ఇంటికి ఇయ్యన్న అని చెప్పిన. పార్సల్ అయితే తెచ్చుకొని ఇంటిలో తింటున్నాం. ఇగో మేము, మా మనవరాలు. ఇది తీసుకో. నువ్వు తినవా అమ్ములు? వద్దా?
వద్దు.
తినవా?
వద్దు.
తినదంట.
A, do, D, అలా, అలా, I, అలా, బుబు.
చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. వాటర్ లేకు. దానికి ఉట్టిగానే ఇచ్చిన అట్లనే. ఈరోజు అయితే నాది గప్చుప్ తినేదే. వీడియో మొత్తం గప్చుప్ తినేదే. ఇద్దరం కలిసి పోటీ చేస్తున్నాం. పోటీ, నేను మా మనవరాలు. ఇగో ఇది ఇస్తా.
కొంచెం అట్లా వేసినట్టు ఇస్తున్నా ఈమెకి. ఓకేనండి, సూపర్ ఉంది గప్చుప్ అయితే, చాలా బాగుంది. మా కాలనీలో ఉంది, కొత్తగా ఓపెన్ చేసినారు, చాలా బాగుంది. టేస్ట్ చూద్దామని అయితే వచ్చి తీసుకొచ్చిన, చాలా బాగుంది.